ఇటీవల చిన్నారులపై వీధి కుక్కల దాడులు ఎక్కువైపోయాయి. ప్రతిరోజు ఎక్కడో అక్కడ కుక్కల దాడిలో చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నారు. తరచూ జరుగుతున్న ఈ ఘటనలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా హైదరాబాద్లోని జవహర్ నగర్లో ఇంటి బయటకు ఆడుకోవటానికొచ్చిన చిన్న బాలుడిపై వీధి కుక్కలు విరుచుకుపడ్డాయి. చిన్నారిని కొరికి కొరికి తీవ్రంగా గాయపరిచాయి. కొన ఊపిరితో ఉన్న ఆ చిన్నారిని ఆసుపత్రికి చేర్చిన ఆ తల్లిదండ్రులకు చివరికి కడుపు శోకమే మిగిలింది. ముక్కుపచ్చలారని పసివాడిని విగతజీవిగా చూసి ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇలాంటి దారుణం మరే తల్లిదండ్రులకు రాకూడదని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని జవహర్ నగర్లో కుక్కల దాడిలో మృతి చెందిన బాలుడి ఘటనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. బాలుడి మృతి తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వీధి కుక్కల దాడిపై ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయాలన్నారు. పశు వైద్యులు, బ్లూక్రాస్ వంటి సంస్థల ప్రతినిధులతో కమిటీని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కుక్కలు దాడి చేస్తే అన్ని ఆసుపత్రులలో తక్షణం వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు.